హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్ ఉన్నా. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా నా వీడియోలు చూసి ఒక లైక్ చేస్తారు. అవును కదా? అవును, మర్చిపోకుండా ఒక లైక్ చేసేయండి. ఇంకా ఇవాళ అయితే ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత గిన్నెలు కడగడం స్టార్ట్ చేసిన. ఇలా పొద్దున అయితే ఏం వండలే, వంట అంటే ఇంకా ఏం చేయలేను. పొద్దున్న హడావిడి హడావిడి ఉండే, ఎందుకంటే నిన్న మొన్న దందకు పోలే కదా, మళ్ళీ రేపు జనవరి 1, ఇంకా మళ్ళీ పండుగలు వస్తాయి, తొందర తొందర దందా చేసుకోవాలి. ఎందుకంటే అందరూ ఉతకడం కడగడం మొదలు పెడతారు కాబట్టి మా సబ్బులు మంచిగా పోతాయి. ఈ పండుగ వరకు మంచిగా కంటిన్యూగా పోవాలి ఊర్లకి. ఇంకా అందుకనేసి ఇవాళ తొందర తొందరగానే లేచిన, కానీ ఇంకా సామాన్ సదురుకొని ఇల్లు వాకిలు ఊడ్చేసుకొని ఇంకా వంటకైతే పాలకూర ఉంది వండుదాం అనుకున్న, దాంట్లో ఉల్లిగడ్డ లేదు. ఇంకేం చేయాలి, ఇంకేం చేయకుండానే మా పాపకి ఇంకా బియ్యం పొయ్యి మీద పెట్టేస్తే అదైతే అన్నం వండేసుకుంది. ఇంకా అన్నం వండేసుకొని పెరుగు కట్టుకొని పో అని చెప్తే సరే మమ్మీ అని చెప్పింది. ఇంకా ఆమె అయితే పెరుగు కట్టుకొని పోయింది. మేమైతే ఊర్లోకి పోయినాం. ఇంకా ఊర్లోకి పోయి బాగానే అయింది దందా ఇవాళ. ఏం దందా కాలేదు అనకుండా మంచిగా అయింది దందా. వచ్చే వరకు అయితే 12:30 అయింది. వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఈ బాదుషాలు తీసుకొచ్చిన అనమాట. మా ఇంటి వెనకాల చెరుకు కట్ట ఉంది, దాని కొంచెం మెయిన్ రోడ్ వరకు మీదనే ఉంటుంది, ఉడ్స్ అవుతుంది అనమాట. ఆడ బాదుషాలు అమ్ముతున్నారు. మా ఆయననేమో బండి ఆపేసి బాదుషాలు తెచ్చుకోపో అంటే నేను షాక్ అయినా, ఏంది బాదుషాలు తెచ్చుకోమన్నావు, ఏం వద్దులే పోదాం పా అని అంటే, ఏ వద్దులే తీసుకొచ్చుకోపో, నీకు బాదుషాలు అంటే ఇష్టం కదా అన్నాడు. సరేలే అని పోయినా. 60 రూపాయలకు పావు కిలో అన్నాడు, 40 రూపాయలు ఇయ్యి అన్న అని చెప్తే వద్దమ్మా రాదు 50 రూపాయలు ఇస్తా అన్నాడు. సరేలే టేస్ట్ చూస్తా ఇయ్యి అంటే కొంచెం ఇచ్చిండు. తిని చూసినా మంచిగా ఉన్నాయి కదా, సరేలే ఇయ్యి అనేసి 100 రూపాయలు పట్టుకొని పోయినా. మా ఆయన 100 ఇస్తే ఇంకా 100 రూపాయలు ఇచ్చిన. ఇంకా ఏం చేసిండు, పేపర్ చుట్టిండా, పేపర్ చుట్టిన తర్వాత మంచి మంచి ఏమో పైన వేసిండు, బాగాలేనివన్నీ ఆరకపోయినాయి, నిన్నటివో మొన్నటివో అవన్నీ దాని మీద మాడిపోయినాయి కూడా లోపడేసేసిండు. నాకైతే ఇంటికి వచ్చిన తర్వాత తిందామనేసి షార్ట్ వీడియో తీసుకొని ఒకటి తిన్నా, మంచిగా ఉంది. తర్వాత చూడు వీడియో ఆపేసుకున్న తర్వాత చూద్దాం అనేసి తీసినా, నాకైతే ఫుల్ కోపం వచ్చేసింది ఆయన మీద, ఇంత మోసమా, మంచిగా చూపించిండు తర్వాతనేమో అట్లా ఇచ్చిండు అనేసి. ఇంకా ఏం చేద్దాం, మోసపోయిన తర్వాత మన తప్పు అని మా ఆయన అయితే 2-3 తిట్టిండు. ఫస్ట్ తీసుకునేటప్పుడే చూసి తీసుకోవాలి అని. పేపర్ చుట్టేసిండు, వేసేసిండు, జోకేసిండు. మనకి తక్కెడలో వేసి జోకుతుంటేనే బాగాలేవు అని అనికి వస్తుంది. ఇంకేం చేద్దాం, అట్లనే చేస్తారనేసి ఇంకా గమ్ముగున్నా. ఇంకా మా ఆయన తిడుతుంటే. తర్వాత అయితే అన్నం వేసేసుకొని అన్నం తిన్నా. ఏం కూర వండినా, ఏం కూర వండలేం కదా, ఎల్లిపాయ కారం పొడి పెరిగేసేసుకొని తినేసినాం నేను మా ఆయన అయితే. తర్వాత అయితే ఇల్లు ఊడ్చేసి గిన్నెలన్నీ బయటకు వేసేసుకొని గిన్నెలన్నీ కడిగేసుకున్నా. ఇంకా ఇవాళ పని అయితే కంప్లీటెడ్ అయిపోయింది. ఇంకా సాయంత్రం నీళ్ళు పెట్టుకొని స్నానం గుట్ట చేయాలి. ఇప్పుడైతే ఓపిక లేదు, స్నానం చేసి పండుకుందాం అనుకున్నా. అవును, ఒక విషయం చెప్పనా, ఊర్లో అయితే నాకు పటగొలుసు దొరికింది. పటగొలుసు వెండి కదా, దొరికితే మంచిది, బంగారం దొరకొద్దు అంటారు, పైసలు కూడా దొరకొద్దు అంటారు, పైసలు దొరికితే దానికి రెట్టింపు పోతాయి అంటారు. నేనైతే నిజంగానే ట్రై చేసిన.
ఇంకో ఇవే బాదుషాలు. ఫోను వీడియో తీసుకుంటుంటే రివర్స్ వచ్చేసింది. అది నేను మంచిగానే పట్టుకున్నా, ఎందుకు అబ్బా వీడియో ఇట్లా వచ్చిందని నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకున్నా. ఇంక ఇట్లా మాడిపోయినాయి, మూడే బాగాలేవు. ఇంకా ఇదేమో మంచిగానే, ఫస్ట్ ఒకటి తిన్నా కదా అది కూడా బాగానే ఉంది. సరేలే మనది తప్పు ఉన్నప్పుడు ఇంకా ఆయనది కూడా, ఆయనదే తప్పు, మనదేం తప్పులేదు, చూసుకోకపోవడం నా తప్పు అనమాట. పట్టగొలుసు దొరికిందని చెప్పినా కదా, పట్టగొలుసు దొరకంగానే మా ఆయన దగ్గరకు తీసుకొచ్చి చూపించిన. చిన్నపిల్లలదే, ఎంత ఒక 10 ఇయర్స్ అట్లా ఉంటుండొచ్చు పిల్లలు, అంత పట్టగొలుసు మంచిగా ఉంది. నేనైతే ఫస్ట్ చూసి డూప్లికేట్దేమో అనుకున్నా, కానీ ఆడ ఎవ్వరు లేరు, ఇద్దామన్నా కూడా ఎవరిదో తెలియదు. సరేలే వెండి దొరికితే మంచిదే కదా అని తీసుకొని వచ్చిన. మా ఆయన ఏం చేసిండు, నేను మైక్లో చెప్తా నాకు వద్దు, మనకేం అవసరం లేదు, మైక్లో చెప్తా పాపం ఎవరిదో ఇచ్చేస్తా అని మా ఆయన. ఏ ఉండు మైక్లో చెప్పకు, మంచిది వెండి దొరికితే అని నేను. ఇంకా ఇద్దరం చేసే వాదించుకున్నామా, ఇంక నీ వాదన చక్కగా ఉండను అనేసి చక్కగా ఆటో తీసుకొని పోతూనే ఉన్నాడు సబ్బులు అమ్ముకుంటే. ఇక సరేలే అనేసి పెట్టుకొని వచ్చినామా. అయినా చెప్పండి ఎవరో ఒకళ్ళు ఇప్పుడు మా ఆయన ఏమంటాడు తెలుసా, నీవు ఇప్పుడు పట్టగొలుసు చూపిస్తావు, చూపించిన తర్వాత ఎవరిదని తెలుస్తుంది నీకు అంటే, అంటే ఇంకొక పట్టగొలుసు సేమ్ ఉన్నది తీసుకొస్తే ఇస్తాడంట వాళ్ళకి. అప్పుడు ఊరుకుంటారా వాళ్ళు, నాది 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 అని ఒక 10 మంది ఎగబడతారు, అప్పుడు ఎవరికి ఇస్తావని నేను. అయినా రోడ్డు మీద ఎవ్వరు లేరు, మనం గల్లీలో పొంటి తిరుక్కుంటూ పోతూనే ఉన్నాం, ఎవరు వస్తారని నేను. అవును కానీ వీడియో చూసేయండి అబ్బా.